మంగళగిరి ఆటోనగర్లో గల వీవర్శాలను వెనుకబడిన తరగతుల సంక్షేమం, చేనేత జౌళి శాఖల మంత్రి ఎస్ సవిత గురువారం మధ్యాహ్నం సందర్శించారు. ఈ సందర్భంగా మంగళగిరి నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త నందం అబద్దయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకిదేవి, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి గుత్తికొండ ధనంజయరావు, టీడీపీ పట్టణ అధ్యక్షుడు దామర్ల రాజు, బీసీసీఎల్ నియోజకవర్గ అధ్యక్షుడు కారంపూడి అంకమరావు తదితరులు మంత్రి సవితకు సాదర స్వాగతం పలికారు. మంత్రి సవితతో పాటు చేనేత జౌళి శాఖ commissioner Rekharani, additional director Srikanth Prabhakar, చేనేత జౌళి శాఖ జిల్లా సహాయ సంచాలకులు వి వనజ తదితరులు ఉన్నారు. మంత్రి సవిత వ్యవస్థలను ఆసాంతం పరిశీలించారు. మంగళగిరి ప్రజా ప్రతినిధి, రాష్ట్ర మానవ వనరులు, విద్య, IT, RTG శాఖల మంత్రి నారా లోకేష్ చేనేత కార్మికులకు మెరుగైన ఉపాధి, ఆదాయం కల్పించేందుకు వ్యవసాయ ఏర్పాటు చేశారని మంత్రి సవితకు వ్యవసాయ ప్రతినిధులు వెల్లడించారు. ఈ సందర్భంగా వ్యవసాయంలో మగ్గాల ఏర్పాటు, store room, quality control room, sales counter ను మంత్రి సవిత ఎంతో ఆసక్తిగా తిలకించారు.
అంటే ఒకప్పుడు గుంట మొగ్గాలు ఉండేవి, మన దగ్గర ఇప్పటికీ ఉండేవి. ఇప్పుడు సారు అట్లా కాకుండా ఈ స్టాండ్ మొగ్గాలని ఇట్లా గుంటల్లో లేకుండా పైన కూర్చొని మొగ్గం ఈజీగా నేసుకునేట్టుగా, ఇట్లా వరదలు వచ్చినా కూడా ఈ ప్రాంతాల్లోకి వాటర్ అనేది రాదు, ఇబ్బంది ఉండదు.
తర్వాత జాకార్డు కూడా మంగళగిరిలో లేవు మినిస్టర్ గారు ఇంతకుముందు. దీనివల్ల ఆదాయం ఎక్కువ కార్మికులకు లభించుద్దనే ఉద్దేశంతో జాకార్డు ట్రైనింగ్ కూడా మనం ఇక్కడ ట్రైనింగ్ ఇప్పించి వీళ్ళకి అలాట్ చేసాం మొత్తం. దానికి వేజెస్ ఒక 4,000 వస్తే ఇది 20,000 దాకా వస్తుంది. వేజెస్ మజూరి 20,000 దాకా వస్తుంది మజూరి.
జాకార్డ్ నేస్తే మంత్లీ.
మజూరి ఒక్క బారుకి, ఒక బార్ అంటే ఒక 6 శారీస్ ఉన్నాయి, 20,000.
6 చీరలకి.
అదే కాటన్ బై కాటన్ అయితే 4,000 అలాగ వస్తుంది.
ఇది
జాకార్డు డిజైన్స్ కూడా చాలా బాగా బిగ్ డిజైన్స్.
ఖచ్చితంగా చీర మొత్తం ఇదేనా?
డిజైన్ వాళ్ళే ఇస్తారా అండి? టాటా వాళ్ళే ఇస్తారా?
ఎస్ మేడం, ఎవరికి వాళ్ళు డిజైన్ ఇస్తే దాని ప్రకారం చేస్తారు మేడం. లోకల్ డిజైన్ కూడా పెట్టినారు సార్.
వేరే వేరే వాటర్.
అక్కడ ఉన్న
ఇది Tata వాళ్ళ.
ఇవి cotton by cotton, cotton by cotton శారీ మొత్తం శారీస్.
ఇది శారీనా డ్రెస్ అది?
ఇవన్నీ కూడా ఎన్ని వందలైనా మేము తీసుకుంటాము, మీరు నేయించండి అని చెప్పేసి ఆర్డర్ ఇచ్చారు. అందుకని మిగతా మనం పట్టు బై పట్టు ఇవి కూడా కొన్ని ఆపి మనం హ్యాండ్లూమే ప్యూరు హ్యాండ్లూమ్ తయారు చేపిస్తున్నాం.
ఇప్పుడు ఇక్కడ మొత్తం ఎన్ని ఉన్నాయి సార్ మగ్గాలు?
ఇవి 20 అయితే 20లో 12 ఇవి ఉన్నాయి.
మొత్తం వీవర్స్ డే ఉంటుంది కదా.
అంటే ఈ నిజాం వాటర్ అంటారు.
ఇవనా?
ఓకే, లంచ్ కూడా ఇక్కడేనండి.
అనంతరం వీవర్శాల అలాగే పక్కనే గల జాక్ కుట్టు మిషన్లను పరిశీలించారు. ఈ సందర్భంగా కుట్టు ద్వారా ఉపాధి పొందుతున్న మహిళలతో మంత్రి సవిత ముచ్చటించారు.
ఇప్పుడు ట్రైనింగ్ తీసుకుంటారా మీరు? ట్రైనింగ్ తీసుకుని మీ ఇంటికాడ
మేడం ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మేడం ఇంటి దగ్గర నేర్చుకోగలిగిన వాళ్ళు ఇంటి దగ్గర మిషన్ వర్క్ కూడా లోకేష్ గారే కల్పిస్తున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ లాగా చేసి తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారు.
జాబ్ వర్క్ ఇంటికి ఇస్తున్నారు. ఓకే,
వాళ్ళు చేసి ఇక్కడ ఇస్తారు.
వందల మందికి ఉపాధి లభిస్తుంది.
ఇక్కడ
ఈ మిషన్ ఏమంటారమ్మా దీన్ని? జాక్ మిషన్ అంటారు.
జాక్ మిషన్
తక్కువ అంటే 500, మీరు ఎక్కువ చేసేదాన్ని బట్టి ఎక్కువ అవుతుంది. మీరు ఇక్కడంతా పని చేసుకొని సాయంకాలానికి మీ పిల్లలు వచ్చేటానికి ఇంటికి వెళ్తారు. మీరైతే 6 అవర్స్ పని చేస్తే 500 దాకా మీకు వస్తుంది ఉపాధి, స్వయం ఉపాధి. మీరు అడిషనల్గా మీరు చేయాలి, ఈ మిషన్ ఇంట్లో ఉంది మీరు కుట్టుకోగలరంటే లోకేష్ బాబు
మేడం కుట్టిచ్చేస్తారంట మేడం. ఇక్కడికి బయట కూడా ఖాళీ ఉన్నప్పుడు బయట కూడా కుట్టుకుంటారంట మేడం.
బయటకు కూడా కొన్ని వందల మందికి
దాదాపు
ఫంక్షన్స్ జరిగేటప్పుడు ఈ బ్యాగ్స్ ఇస్తారండి. వాళ్ళ నేమ్ అవన్నీ కలిపి వేసిస్తారండి. అలా కూడా జరుగుతుంది.
మన వినాయక చవితికి మేడం, వినాయక చవితికి వినాయక చవితి శుభాకాంక్షలతో అలా బ్యాగ్లు వేయించుకునే వాళ్ళు కూడా ఉన్నారు మేడం. ఇక్కడ లోకేష్ గారే
టోటల్ గా ఏంటంటే ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కోసం, స్వయం ఉపాధి వాళ్ళ ఇంట్లోనే తయారు చేయొచ్చు, లేదంటే ఇక్కడికి వస్తే కూడా మీరు ఉపాధి ఇస్తారు.
ఇక్కడైనా చేయొచ్చు.
హ్యాండ్లూమ్ షాప్స్ వాళ్ళు కూడా.
హ్యాండ్లూమ్స్ షోరూమ్ వాళ్ళే కూడా.
మరి ఇలా పెట్టడం వల్ల ఉపయోగమా? బాగుంది, మీకు ఉపాధి కలుగుతుంది మహిళలకు, ముఖ్యంగా చేనేతలకు, మహిళలకు.
ఇంట్లో ఖాళీ కూర్చునే కంటే నేర్చుకున్నందుకు ఒక 2 గంటలు 3 గంటలు చేసుకున్నా కానీ 200 వస్తాయని చెప్పి వస్తారు. మధ్యాహ్నం టైం అంతా ఖాళీ ఉంటుంది కదా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత, అలా 4 అవర్స్ అలా చేసుకున్నా 6 అవర్స్ 8 అవర్స్.
మీరమ్మా 7 నెలలు, నెలకి ఎంత సంపాదించుకుంటున్నారు?
అంటే అన్ని పంపించి ఆ పిల్లల్ని పంపించి అన్ని చేసుకుని వచ్చేసరికి నాకు
మీరు ట్రైనింగ్ తీసుకుని ఇంట్లో కూడా కుట్టుకుంటున్నారా? ఇంకా ఎక్కువ కుట్టగలవు. మరి ఒక బ్యాగ్
పెళ్లికి ఆర్డర్ ఇచ్చారు, వాళ్ళు తీసుకెళ్ళిపోతారు కుట్టి స్లిప్స్. వీళ్ళు చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఇచ్చిన మోడల్ బట్టి వీళ్ళే చేయించారు సార్.
ఇది ఒకటే 10 రూపాయలు. జూట్ బ్యాగ్ వచ్చి 10 రూపాయలు.
అంటే ఇక్కడ లోకల్కే వీళ్ళకి ఇచ్చినంత వరకు సరిపోయింది సార్. రాయలసీమకి అక్కడ ఎంకరేజ్ చేయాలి మనం.
ఇచ్చేవాళ్ళు
అవును సార్.
డ్రెస్సులు చూపించండి, మంగళగిరి డ్రెస్సులు చూపించండి. మంగళగిరి డ్రెస్సులు కావాలి మాకు.
డిజైన్ వ్యాపారం
ఈ ఎయిట్లు ఇది దాదాపు 3 days పడుతుంది, ఖచ్చితంగా పడుతుంది.
ఇప్పుడు ఈ చీర నేయడానికి ఎన్ని రోజులు పడుతుందండి? 3 days పడుతుంది మన దగ్గర. ఇప్పుడు మన దగ్గర నేస్తే ఇది జాకాట్ చీర.
అవును, జాకార్డ్
జాకాట్ చీర ముందైతే ఈ ఏరియాలో
మొగ్గ
ఇప్పుడు ఈ జాకాట్ చీర నేయడం వల్ల చేనేతలకు వేతనం పెరుగుతుంది.
వేతనం పెరుగుతుంది, ఆదాయం
అంటే ఈ చీర ఇస్తే
చీరలు వస్తుంది మేడం.
అంటే ఒక
5 చీరల మీద బయట అయితే మేడం వాళ్ళకి 4000 వస్తుంది మేడం. ఇక్కడ ఒక 2-3 వేలు ఎక్స్ట్రా అయితే 8000
8,000 వస్తుంది.
9,000 వరకు ఇస్తున్నాం మేడం. ఎక్స్ట్రా 1,000 బోనస్ ఇస్తున్నాం మళ్ళీ, అంటే మళ్ళీ 1,000 బోనస్ ఇస్తున్నాం.
బయట అయితే ఎక్స్ట్రా
సో 9 ఇస్తున్నాం మేడం. బయట అయితే మనకి 6,000 అవుతుంది, మన దగ్గర ఇంకా 3,000 అడిషనల్ ఇస్తున్నాం.
బయట
డైరెక్ట్ డైరీ వాళ్ళకి ఉపాధి చూపించినట్టు.
బయట మాస్టర్ వేవర్స్ ఇచ్చే దాని మీద మనం అదనంగా వేవర్శాలలో అదనంగా ఒక 1000 రూపాయలు ఇస్తుంటాం మజూరి.
మేడం.
నిజాం
మేడం
ప్యూర్ కాటన్ అండి.
శారీనా శారీనా?
నిజాం బోర్డర్ మనకి జిఐ కింద అవును
నిజామాబాద్
శారీ అండి,
మేడం.
ఒకప్పుడు ఇది ఫేమస్ బార్డరు.
శారీ అండి.
జిఐ ఆర్డర్ జిఐ కింద రిజిస్టర్ అయింది మేడం.
టాటా కంపెనీ వాళ్ళు ఆర్డర్ ఇస్తున్నారు.
ఇదే మేడం ఇట్లా పట్టీలు లాగా వచ్చే పిందెలు ఉంటాయి కదా మేడం, మామిడి పిందెలు ఉంటే నిజాం బార్డర్ శారీ అని మేడం.
అది బ్లౌజ్ అండి,
ఇక్కడ మంగళగిరిలో జిఐ కింద రిజిస్టర్ అయింది మేడం.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. పళ్ళు అలానే వస్తాయి,
ఇది వాళ్ళే ఆర్డర్ ఇస్తారు, వాళ్ళే
వాళ్ళే
డిజైన్ వాళ్ళదే మేడం.
ఆర్డర్.
మనం ముడి సరుకు మొత్తం మనం వాళ్ళు డిజైన్ ఆర్డర్ ఇస్తారు మేడం, దాన్ని కలర్స్.
డిజైన్, కలర్స్ ఎవ్రీథింగ్ వాళ్ళే ఇస్తారు మేడం.
కలర్ కాంబినేషన్
ఇది ఏం పడుతుందండి చీర కొనడానికి?
ఇది దాదాపు 1800
300 పడుతుంది.
2000 అట్లా పడుతుంది.
మరి షాప్లో అయితే మేడం ఇది 2400 అమ్ముతారు మేడం.
దీని మీద ఏంటంటే వాళ్ళు వర్క్ చేస్తారు ఇలా డైరెక్ట్ గా మేడం.
మళ్ళీ దీని మీద
ఈ కాటన్ దీని మీద వాళ్ళు ఎంబ్రాయిడింగ్ వర్క్ చేస్తారు, డిజైన్ చేస్తారు.
దీనికి డిజైన్ చేస్తారండి.
తనేరా వాళ్ళు మొత్తం ఆర్డర్ మొత్తం ఇదే ఇచ్చారు.
అదేంటి పింక్ అక్కడ? అది
ఆ యార్ను మనం పచ్చి నూలు కొని డైయింగ్లో కలర్స్ వేయించేసి దాని ద్వారా మనం ఈ మగ్గాల మీద తయారు చేపిస్తూ ఉంటాం. వాళ్ళు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం మొత్తం చేపిస్తున్నాం.
ఇది కూడా నిజాం బార్డర్.
నిజామాబాద్
నిజాం బార్డర్ అంటే అసలు మంగళగిరి ఫేమస్.
పళ్ళు ఇది
బ్లౌజ్ కాంట్రాస్ట్ అది కావాలి.
బ్లౌజ్, అది బ్లౌజ్ ఇప్పుడు ఆర్డర్ మొత్తం ఇక్కడ ఉన్నదంతా ఆర్డర్.
మొత్తం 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 ఆర్డర్.
మరి మీరు మంగళగిరి వచ్చే వాళ్ళందరూ నిజాం బోర్డర్ చీరలు కొనడానికే మంగళగిరి వస్తారు మేడం.
అంటే మంగళగిరి కాటన్ అంటే ఆ బోర్డరేనండి.
తయారు చేసిన తర్వాత దాని మీద మగ్గాన్ని
ఇవన్నీ కూడా మనం చీరాల్లో ఈ తయారు చేయించి పెట్టి ఇంట్లో తయారు చేస్తాం, చేపించి ఇక్కడ తీసుకొస్తాం.
ప్రాసెసింగ్ యూనిట్
ప్రాసెసింగ్ మొత్తం.
పొడుగులు చేయడం ఇక్కడ లేదండి ప్రస్తుతానికి. ఎక్కడైనా కానీ అలా చేయించుకుంటాము.
వారు ఈ గుడ్డి లక్ష్మీనారాయణ, దావల రాజు గారు, అవతి గారు, గుత్తికొండ తమ్మిశెట్టి జానకిదేవి గారు, అంటే ఇంకొక 3 మెంబర్స్ ఉన్నారండి, ఇంకా రాలేదు వాళ్ళు.
కూడా మంచి ప్రోగ్రామ్ చూపించారు.
నేతరా చేనేతరా చేతి వృత్తిలో మేటిరా, మానం అభిమానము కాపాడిన ఘనతరా, నీ ఒంట్లో నరాలు దారాలు గజేస్తివా, నీ రక్తము రంగుగా అద్దకమే అద్దితివా, నీ గుండెను కండెగా నాడెలో నా పెడితివా.
నా పేరు సునీత సార్, నేను ఇక్కడ సూపర్వైజర్ని. మినిస్టర్ గారు వేవర్శాల సందర్శించడానికి వచ్చి మా స్టిచ్చింగ్ యూనిట్ కూడా సందర్శించి ఏం చేస్తారు ఏంటని అన్ని వివరాలు అడిగారు. అందరితో బాగా మాట్లాడి ఏం చేస్తారు అని చక్కగా సందర్శించారు. ఆ మినిస్టర్ గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఏమడిగారమ్మా మినిస్టర్ గారు?
ఏ బ్యాగ్స్ ఎంత అని అడిగారు మేడం గారు. స్టిచ్చింగ్ చేస్తే ఎంత కాస్ట్ అని అడిగారు సార్. రోజుకి ఎంత సంపాదిస్తారు ఏంటి అని అడిగారు.
ఇక్కడ ఎంతమంది వర్క్ చేస్తారు?
ఇక్కడ 30 మంది వర్క్ చేస్తారు సార్. ఇళ్ళకి ఒక 30 మంది తీసుకెళ్తారు సార్. మొత్తం ఒక 60 మంది స్టిచ్చింగ్ చేస్తాం సార్ మేము.
రోజుకి యావరేజ్ ఎంత వస్తుందమ్మా వీళ్ళకి?
555 దాకా వస్తుంది సార్. 500 వరకు వస్తుంది. ఒక రోజు ఎక్కువే వస్తుంది.
అంటే ఇక్కడ ఫెసిలిటీస్ ఏమున్నాయమ్మా?
అన్ని వర్క్ పరంగా అయితే ఏది ఇబ్బంది లేదు. డైలీ రోజు ఇక్కడికి వచ్చి స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి వర్క్ లేకుండా ఉండదు సార్. డైలీ కంటిన్యూగా వర్క్ ఉంటుంది. వర్క్కి అయితే ఇబ్బంది లేదు. లోకేష్ గారు సహకారంతో చక్కగా అన్నీ బాగానే ఉపయోగపడుతున్నాయి సార్. అందరూ హ్యాపీగానే ఉన్నారు.
నమస్కారం అండి, నా పేరు రత్నకుమారి. ఇక్కడ నేను నారా లోకేష్ గారు పెట్టిన ది శ్రీశక్తిలో పనిచేస్తున్నాను. నాకు ఇక్కడ పని చేయడానికి చాలా సంతోషంగా ఉంది. హ్యాండ్లూమ్ మినిస్టర్ గారు వచ్చారు. ఆమె వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని మా వర్క్ అవన్నీ చూసి చాలా సంతోషపడ్డారు. ఆమె మేడం గారు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మేము నెలకొచ్చి ఒక 3000 అలా సంపాదిస్తానండి నేను. నా పర్లేదు, ఇక్కడ వర్క్ చేయడానికి నాకు చాలా సంతోషంగా ఉందండి.